విజయవాడలో మన హరివిల్లు ప్రాజెక్టు ఆగిరిపల్లిలో గ్రాండ్గా లాంచ్ అయిందండి ఈరోజు. అసలు ఇరవై ఐదు ఎకరాల వెంచరు కేవలం పదివేలకి గజం ఇవ్వడంతో ఓఆర్ఆర్ పక్కన, అమరావతి ఓఆర్ఆర్ పక్కన ఆగిరిపల్లిలో ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. అన్నీ రెండు వందల గజాల ప్లాట్లు, రెండు వందల యాభై గజాల ప్లాట్లు కేవలం నలభై తొమ్మిది లక్షలకే ఇండిపెండెంట్ హౌస్ కడుతున్నారండి, ఫామ్ హౌస్లు కడుతున్నారు. అంటే ఎక్కువ అంటే కేవలం గజం పదివేలకే రావడం, ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్ రావడం, హరివిల్లు వారి డెవలప్మెంట్స్ బాగుండడం వల్ల లాంచింగ్ రోజే ఫిఫ్టీ పర్సెంట్ బుకింగ్ అయినాయండి. మనకి ఈస్ట్ ఫేసు, మనకి వెస్ట్ ఫేస్ వచ్చేసి గజం పదివేలు, ఈస్ట్ ఫేస్ వచ్చి పదివేల ఏడు వందల యాభై అండి. మనకి అమరావతి ఓఆర్ఆర్ పక్కనే CRDA లేఅవుట్ వేయడం వల్ల ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ వస్తుందండి. ఇది CRDA approve gated community. మనకి ఏ అయితే ఎమ్యూనిటీస్ ఉన్నాయో పదిహేడో ప్రాజెక్టు హరివిల్లు వారు పదిహేడో ప్రాజెక్టు ఆగిరిపల్లిలో అమరావతి ఓఆర్ఆర్ పక్కన లాంచ్ చేయడం జరిగిందండి. ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంకు లోన్ వస్తుంది. సీసీ రోడ్లు, కాంపౌండ్ వాళ్ళు, క్లబ్ హౌస్ ఇస్తున్నారు. ఎమ్యూనిటీస్ చాలా బాగుంటాయండి. మనకి ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ వస్తుంది. కేవలం పదివేలకే ఇస్తున్నారండి.